శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
రాజమౌళి గారు మహేష్ బాబు గారి కాంబినేషన్ అంటే ఓన్లీ మన దేశమే కాకుండా ప్రపంచ దేశాలు కూడా ఎదురు చూస్తున్నాయి. ఎందుకంటే నూట ఇరవై దేశాల సినిమా రిలీజ్ అవుతుందని చెప్పేసి. సో ఇప్పుడు టైటిల్ విషయంలో కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. రెండు పేర్లు అయితే చాలా స్ట్రాంగ్ గా వినిపిస్తున్నాయి, గరుడ అండ్ వారణాసి అని చెప్పేసి. సో ఏ పేరు అయితే సెట్ అవుతుంది అనుకుంటున్నారు?
గరుడ అనే పేరు బాగా సెట్ అయ్యిద్ది అన్న. ఎందుకంటే కృష్ణ గారి గారికి కూడా ఆ పేరు మీద చాలా జరగటం కానీ, చాలా అలా పేరు వారసత్వం కానీ, ఆ పేరు అనేది బాగా కలిసి రావడం కానీ చాలా జరిగినాయి గరుడ అనే దాని మీద, గా అనే అక్షరం మీద, ఓకేనా, దాని మీదే గరుడ అనే ఆలోచనే ఉందనుకుంటున్నా మహేష్ బాబు గారికి. ఇందా మీడియాలో మాట్లాడడం కూడా చూశాను, చాలా హ్యాపీగా మాట్లాడాడు, చాలా జాగ్రత్త ఫ్యాన్స్ కి సలహా ఇవ్వడం కూడా జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది అన్న, మొహంలో ఒక సంతోషం కనపడింది ఈరోజు.
అన్న ఇప్పుడు గరుడ అంటే ఇండియన్స్ కంటే ఎక్కుతుంది, మరి ఫారినర్స్ కి అయితే అంతగా నచ్చుతుంది అనుకోవచ్చా? మా లాంగ్వేజ్ లో అయినా ఎక్కడైనా?
కంపల్సరీగా ఎక్కిద్ది అన్న. ఏంటంటే ఆ గరుడ అనే ఆ డైలాగ్కే ఒక ఆకర్షణ అనేది వచ్చింది. ఒక ఏ గరుడ అనే ఆ మాటకే ఒక నోట్లో నుంచి టక్కున పలకడం కానీ, ఎవరైనా బాగా మాట్లాడే వాళ్ళకి కానీ నోట్లో నుంచి టక్కున వచ్చింది ఆ పదం అనేది. కాబట్టి కాప కంపల్సరీగా అది సూపర్ హిట్ అయిద్ది అన్న, ఆ పేరే పెడతాడని ఆశిస్తున్నాను. అది
అంటే మహేష్ బాబు గారి ఒక అంటే మనకు చిన్న లుక్ ఒకటి వదిలారు కదా మేడలో రుద్ర అని అదొక పెండెంట్. సో అన్ని చూస్తే వారణాసి అంటే శివునికి సంబంధించి ఇట్లయితే సెట్ అవుతుందని అనుకుంటున్నారు కదా, వారణాసి అంటే బాగుంటుంది అని చెప్పేసి.
వారణాసి కొద్ది వేరే ఉంటుంది అన్న. వారణాసి విధానం ఏంటంటే అది చల్లగా వెళ్ళే వాతావరణం లాగా ఉంటుంది. కానీ ఈ సినిమా మూమెంట్లో కానీ ఆ సింహాలు అన్ని పులులు అన్ని జంతువుల మీద ఉంది కాబట్టి ఇది ఈ మూమెంట్ అనేది ఒక ఘర్షణ లాగా జరుగుతుంది అనే మూమెంట్ కనబడింది కాబట్టి ఇదే పేరు పెడితే బాగుంటుందని అనుకుంటున్నాం.
ఓకే.
అది
అన్న ఇప్పటి వరకు ప్రియాంక చోప్రా లుక్స్ కానీ పృథ్వీరాజ్ సుకుమారన్ లుక్స్ కానీ అండ్ మహేష్ బాబు గారు వీళ్ళ కాంబినేషన్ చూస్తా ఉంటే నూట ఇరవై దేశాల్లో మరి ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు సినిమా ప్రపంచం?
ఇంకా సేపట్లో ఏదో ట్విట్టర్ ఏదో వదులుతున్నారు స్టైటింగ్ ఏదో, అది చూసినాక ఇంకా హ్యాపీ అనిపించింది.
అవును.
దానికోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు, ఫుల్ హ్యాపీ అయి ఉన్నా. కానీ మూమెంట్ అనేది చాలా బాగుండిద్ది. ఎందుకంటే మహేష్ బాబు గారి లుక్ కానీ చాలా చాలా కష్టపడినట్టున్నాడు ఆయన, వేషానికే కొద్దిగా కష్టపడాలి, ఆ లుక్కి కానీ చాలా బాగా అనిపించింది అన్న. అది ఆ రాజమౌళి గారు అంటే ఇక చరిత్ర మరో చరిత్ర రాయబోతున్నాడు.
రాజమౌళి గారి గురించి ఏం చెప్తారు?
రాజమౌళి గారు మహేష్ బాబుతో మూడో చరిత్ర ఆయన తెరగ మీదకి ఎక్కబోతున్నాడు. చాలా సూపర్ హిట్ అయిద్దని ఆశిస్తున్నాను అన్న.
అన్న ఇప్పటి వరకు రాజమౌళి గారి రికార్డ్స్ కొల్లగొట్టడం అంటే చాలా కష్టంగా ఉండేది అందరూ కూడా. సో ఇప్పుడు నూట ఇరవై దేశాలంటే ఇంకా ఎవరు కూడా కొల్లగొట్టని రికార్డ్ అనుకోవచ్చు. మరి ఆయన్ని మించిన డైరెక్టర్ ఎవరైనా వస్తారనుకోవచ్చా హీరో?
రారన్న, రారు. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు తెలుగు నేల మీదే ఉండారని ఎన్నాళ్ళు ఫీల్ అయ్యాము. కానీ ప్రపంచం మొత్తం ప్రపంచ దేశాలే చూస్తున్నాయి మన తెలుగు సినిమాల గురించి కూడా. కటౌట్లు ఎక్కడెక్కడో కనపడుతున్నాయి. మా వాళ్ళు మా ఫ్రెండ్స్ ఫోటోలు పెడుతున్నారు. తెలియని వాళ్ళు, వాళ్ళు బాలయ్య అంటే ఎవరో తెలియని వాళ్ళు కూడా అఖండ ఆ సినిమా ఆ డైలాగులు అట్లా ఆ లుక్స్ కి ఏంది శివుణ్ణి పూజించడం, మన హిందుత్వాన్ని పూజించడం దేశాల్లో మన అయినా కానీ మన హిందూ దేవుణ్ణి పూజించడం కానీ, ముఖ్యంగా శివుడు, అరుణాచలం శివుడి దగ్గరికి వెళ్తే మొత్తం ఇంగ్లీష్ వాళ్ళే ఉండారన్న, అది ఆశ్చర్యపోయాను నేను.
అవును.
అది ఆ సిచ్యువేషన్ ఈ సినిమాలు ఇవన్నీ చూస్తుంటే మన డైరెక్టర్లు అందరూ అటు మూమెంట్ అటు మారిపోతున్నారు. అట్లాగే మన కూడా మన వాళ్ళని ఉపయోగించుకుంటే బాగుండేది, కానీ బయట వాళ్ళని ఎక్కువగా ఉపయోగి
మనం వారణాసి అని చెప్పేసి ఇంతకుముందు చాలా విన్నాం. మనం గరుడ అనే పదంలోనే ఒక ధ్వంసమైన శబ్దం ఉంది కాబట్టి గరుడ అనే టైటిల్ పెడితే నాకు తెలిసి బొమ్మ బ్లాక్ బస్టర్ హిట్. ఎందుకనంటే మనం సినిమా ఏ రేంజ్లో తీసినా సరే టైటిల్ మ్యాట్ టైటిల్ బాగుంటే లైక్ మహేష్ బాబు తెలియనోడు కూడా వచ్చేస్తాడు. అర్థమైందా? అంటే తెలియనోళ్ళు ఎవడు ఉండడు, ఎవడన్నా బీహార్ నుంచి అన్నా రాజస్థాన్ నుంచి అన్నా ఎవడన్నా వస్తే వాడు కూడా వచ్చేస్తాడు. నిజంగా చెప్తున్నా, గరుడ అనే ఒక టైటిల్ బాగుంటది. మనం కొన్ని కొన్ని సినిమాల పేర్లు వింటేనే గరుడ అని వింటేనే ఒక ఒక వైబ్రేషన్ వస్తుంది. గరుడ అంత వైబ్రేషన్ ఉందని చెప్పేసి వార గరుడ అనేది బెస్ట్ అని చెప్పేసి అనిపిస్తుంది.
సో ఇంకోవైపు శృతి హాసన్ గారు పాడిన గ్లోబ్ ట్రాటర్ లో ఆ, సంచారి అని ఒక వర్డ్ వస్తుంది. మరి ఆ సంచారి అని పెట్టితే బాగుంటుంది అంటారా?
లేదు, గరుడనే బాగా అనిపిస్తుంది. మీరు ఒక వందల హండ్రెడ్కి హండ్రెడ్ మెంబర్స్లో అడిగినా తొంభై మంది గరుడ అనే చెప్తారు. ఎందుకనంటే అట్లా ఉంది ఆ టైటిల్. చాలా అంటే చాలా బాగుంటది గరుడ అనేది. ఎందుకనంటే ఒక రాజమౌళి ఒక మహేష్ బాబు అని అంటే థియేటర్లు తగలబడిపోతాయి. ఆడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఎందుకనంటే ఒక అప్పుడు కమెడియన్ ఉన్న సునీల్ గారితోనే మర్యాద రామన్న సినిమా తీస్తేనే అసలుకి అసలుకి బొమ్మ బ్లాక్ బస్టర్ హిట్ అయిపోయింది. అట్లాంటిది ఒక క్రేజ్ ఉన్న ఒక ఏమంటారు ఒక పెద్ద హీరో ఆయన ఒక పాన్ ఇండియా మూవీని పోకిరి సినిమాతోనే మనకు చూపించిండు. అంటే అప్పట్లో పాన్ ఇండియా లేదు కానీ ఉంటే తెలిసేది అప్పట్లో. నిజంగా చెప్తున్నా, ఈ యొక్క సినిమాతోని పుష్ప రికార్డ్స్, మన బాహుబలి రికార్డ్స్ అన్నీ బ్లాస్ట్ అయిపోతాయని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది.
సో రాజమౌళి గారికి మన ఇండియాలోనే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు ఉంది. మరి ఈ మూవీ వన్ ట్వంటీ కంట్రీస్ లో రిలీజ్ చేయబోతున్నారని చెప్పేసి అంటున్నారు. మరి ఎలాంటి రికార్డ్స్ బ్రేక్ చేస్తున్నారు?
అందరూ టాలీవుడ్ల గురించి, బాహుబలి గురించి, పుష్ప గురించి మాట్లాడుకుంటారు. నేను చెప్తున్నా, ఈ వన్ ట్వంటీ కంట్రీస్లో రిలీజ్ అయితే సినిమా అవతార్ రికార్డ్స్ కూడా పేలిపోతాయని చెప్పేసి నేను చెప్తున్నా. ఎందుకనంటే ఆడున్నది ఒక రాజమౌళి, ఒక డైనమిక్ హీరో కాబట్టి నాకు తెలిసి ఏ రికార్డ్స్ ప్రపంచంలో ఏ రికార్డ్స్ మిగిలవని చెప్పేసి చెప్తాను నేనైతే.
మరి రాజమౌళి గారు డైరెక్టర్ గా వరల్డ్ వైడ్ గా మూవీ చేస్తున్నారు. మరి రాజమౌళి గారిని రీప్లేస్ చేసే డైరెక్టర్స్ ఎవరైనా ఉన్నారా? ఇన్ కేస్ వస్తారు అనుకుంటున్నారా?
ఇప్పటి వరకు అయితే ఎవరు లేరు, ఇక పై కూడా ఉండరు. ఎందుకనంటే రాజమౌళి అనేది ఒక పేరు కాదు, ఒక బ్రాండ్, అది ఒక ఫైర్ బ్రాండ్ అది. ఎందుకనంటే ఒక హీరో ఎవరైనా సరే మ్యాటర్ కాదు అక్కడ, డైరెక్టర్ ఎవరనేది మ్యాటర్ అక్కడ. కానీ అట్లాంటిది మన మహేష్ బాబు ఉండు కాబట్టి నాకు చెప్తున్నా, నేనైతే నేనైతే ఎప్పుడో సినిమా రిలీజ్ అంటే ఇంకా టూ ఇయర్స్ వన్ ఇయర్ తర్వాత అంతవరకు కూడా ఆగలేకపోతున్నా. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లా ఎప్పుడెప్పుడు అని చెప్పేసి వెయిట్ చేస్తున్నా నేనైతే.